నమస్తే అండి, welcome back to my channel Amma Badi. మనం ఈరోజు బాలింత జ్వరం గురించి మాట్లాడుకుందామండి. ఇది చాలా పెద్ద టాపిక్. అసలు బాలింత జ్వరం అనేది ఎందుకు వస్తుంది, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అసలు బాలింత జ్వరం అంటే ఏమిటి, వీటన్నిటి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మొదటి ప్రశ్న, బాలింత జ్వరం అంటే ఏమిటి? తల్లి ప్రసవం అయిన తర్వాత శారీరకంగానూ మానసికంగానూ చాలా బలహీనంగా ఉంటుంది. బాలింత దశలో తల్లులు అనేక మంది వ్యాధులకు, ఆరోగ్య సమస్యలకు గురవుతున్నారు. ఈ టైంలో వారి యొక్క వ్యాధి నిరోధక శక్తి చాలా తక్కువగా ఉంటుంది. తొందరగా బయట ఇన్ఫెక్షన్లకు గురయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఇలా డెలివరీ అయిన తర్వాత కొన్ని ఇన్ఫెక్షన్స్ కారణంగా వచ్చే జ్వరంని మనం బాలింత జ్వరం అంటారు. రెండవ ప్రశ్న, బాలింత జ్వరం అసలు ఎందుకు వస్తుంది? ఈ బాలింత జ్వరం అనేది మనకి కొన్ని రీజన్స్ వల్ల, అంటే చాలా ముఖ్యమైన రీజన్స్ వల్ల మనకి బాలింత జ్వరం అనేది వస్తుంది. వాటి గురించి ఇప్పుడు మనం ఒకదాని తర్వాత ఒకటి అన్నీ తెలుసుకుందాం. మొదటి రీజన్, జనాంగాల్లో వచ్చే ఇన్ఫెక్షన్. డెలివరీ అయ్యాక ఋతుస్రావం సాధారణంగా మనకి 10 to 12 days వరకు ఉంటుంది. నార్మల్ డెలివరీలో మనకి ఎపిసియోటమీ కూడా చేస్తారు, అంటే కుట్లు వేస్తారు. అక్కడ కుట్లు మానడానికి మనం సమయం కూడా పడుతుంది. ఈ టైంలో శుభ్రంగా లేనిచో జనాంగాల్లో ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ ఇన్ఫెక్షన్ కారణం వల్ల కూడా మనకి బాలింత జ్వరం అనేది వస్తుంది. ఇక రెండవ reason, urine infection. Urine infection అనేది మనం వాటర్ తక్కువగా తాగడం వల్ల వచ్చే ఒక పెద్ద సమస్య. అలానే ప్రెగ్నెన్సీ టైంలో చాలామంది రకరకాల టాబ్లెట్స్ అవి వాడుతూ ఉంటారు. వాటి వల్ల కూడా మనకి బాగా వేడి చేస్తుంది. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన దగ్గర నుంచి కూడా మనకి ఎక్కువ కాల్షియం టాబ్లెట్స్ అనేవి ఇస్తూనే ఉంటారండి. అవి మనం వాడుతూనే ఉంటాము. ఇలా కాల్షియం టాబ్లెట్స్ వాడడం వల్ల ఏంటంటే మన బాడీ అనేది వాటర్ కన్సంప్షన్ అనేది ఎక్కువ తీసుకుంటుంది. సో అప్పుడు కనుక మనం వాటర్ సరిగ్గా తీసుకోకపోతే ఆ ఎఫెక్ట్ అనేది ఇప్పుడు ఆఫ్టర్ డెలివరీ తర్వాత దాని మీద చాలా చూపిస్తుందండి. బాడీ మొత్తం కూడా హీట్ పెరిగిపోయి యూరిన్ రావడానికి చాలా ఇబ్బంది పడి ఆ తర్వాత ఇంకా యూరిన్ ఇన్ఫెక్షన్లోకి పెట్టేస్తుందండి. ఈ విధంగా యూరిన్ ఇన్ఫెక్షన్ ఎక్కువైన కొద్దీ మనకి బాలింత జ్వరం కూడా వస్తుంది. ఇక మూడవ రీజన్, శ్వాసకోశ ఇన్ఫెక్షన్స్. దగ్గు లేదా తుమ్ములు, జలుబు ద్వారా వచ్చే ఇన్ఫెక్షన్స్ను శ్వాసకోశ ఇన్ఫెక్షన్స్ అంటారు. వైరల్ అనారోగ్యంతో ఉన్న ఎవరైనా గాలిలో వచ్చే తుంపర్ల ద్వారా మనకి ఇది వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అలానే వర్షం, చలికాలంలో చల్లని గాలులకు, వేసవిలో నీరు సరిగ్గా తాగకపోవడం వల్ల వేడి చేసే ఇలా అనేక విధాలుగా మనకి శ్వాసకోశ ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తాయి. వీటి వల్ల కూడా మనకి బాలింత జ్వరం అనేది వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. ఇక నాలుగవ రీజన్, సిజేరియన్. సిజేరియన్ అంటే C-సెక్షన్. కుట్లు చీము పట్టడం వల్ల కూడా మనకి చాలా ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తాయి. సిజేరియన్ అయిన వాళ్ళకు కుట్లు చీము పట్టడం ద్వారా కూడా వాళ్ళకి ఒళ్ళు సలపరింపుగా జ్వరం వచ్చినట్లుగా కూడా ఉంటుంది. వేసిన కుట్లు ఊడిపోవడం, చీము పట్టడం, కుట్లు ఊడి చిన్న రంధ్రాలుగా పడడం వంటివి కూడా బాలింతకు జ్వరం రావడానికి ఒక కారణం కావచ్చు. ఇక ఐదవ రీజన్, బ్రెస్ట్ ఇన్ఫెక్షన్స్. ఇది అన్నిటి ఇన్ఫెక్షన్స్ కంటే కూడా చాలా పెద్ద సమస్య. బ్రెస్ట్ ఇన్ఫెక్షన్ అనేది ఎలా వస్తుంది అంటే డెలివరీ అయిన తర్వాత మన స్తన మొనలు రంధ్రాలు బ్లాక్ అయి ఉండడం వల్ల ఉత్పత్తి అయిన పాలు బయటికి రావడానికి ఆస్కారం లేక పాలు లోపలే గడ్డగట్టుకుపోతాయి. ఇది చాలా ప్రమాదకరమైన పరిస్థితి. ఇలా గడ్డలు కట్టిన తర్వాత అవి లోపల కొవ్వు గడ్డలా మారిపోతాయి. ఇవి బయటకు వచ్చే ఛాన్స్ అనేది ఉండదు. ఇలాంటి పరిస్థితుల్లో బ్రెస్ట్ ఆపరేషన్ చేసి ఆ గడ్డలను తీసేస్తారు. ఈ విధంగా బ్రెస్ట్ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా మనకి బాలింతకు 90% జ్వరం ఎక్కువగా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఆరో రీజన్ బ్యాక్టీరియా మరియు వైరస్ల కారణంగా. దీని కారణంగా కూడా మనకి బాలింత జ్వరం అనేది వచ్చే ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. మన బాడీలో ఉన్న గుడ్ బ్యాక్టీరియా అనేది సరిగా లేకపోవడం వల్ల, ఆ టైంలో మనకి రోగనిరోధక శక్తి కూడా చాలా తక్కువగా ఉండడం వల్ల బయట నుంచి వచ్చే బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ మనల్ని ఈజీగా అటాక్ చేసి బాలింత జ్వరం రావడానికి ఒక కారణం అవుతాయి. విన్నారు కదండి, ముఖ్యంగా ఈ 6 రీజన్స్ వల్ల మనకి బాలింత జ్వరం అనేది ఎక్కువగా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఇప్పుడు మనం బాలింత జ్వరం రాకుండా ముందుగా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మాట్లాడుకుందాం. మొదటి జాగ్రత్త, మనకి డెలివరీ అయిన తర్వాత ఋతుస్రావం అనేది 10 to 12 days ఉంటుంది కాబట్టి ఈ టైంలో మనం చాలా శుభ్రంగా ఉండాలి. మనం ప్యాడ్స్ అనేవి రోజుకి ఒక 3 or 4 అన్నా మార్చుకుంటూ ఉండాలి. అలానే కొంతమందిలో ఎపిసియోటమీ జరుగుతుంది, అలానే సిజేరియన్ కూడా జరుగుతుంది. ఈ కుట్లు అనేవి చీమ పట్టకుండా మనం డైలీ 2 సార్లు అయినా డ్రెస్సింగ్ చేయించుకోవాలి. అలానే హాట్ వాటర్తో బాత్ అనేవి చేయాలి. రెండవ జాగ్రత్త ఏంటంటే, ప్రెగ్నెన్సీ టైంలో మనం చాలా ఎక్కువ టాబ్లెట్స్ అనేవి వాడుతూ ఉంటాము. ఇలా వాడే కొంది కూడా మన బాడీ అనేది హీట్ అయిపోతుంది. దీనివల్ల యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది వచ్చే ఛాన్స్ ఉంటుందని చెప్పి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాము. ప్రెగ్నెన్సీ టైంలోనే మనం బాడీ హీట్ అవ్వకుండా యూరిన్ ఇన్ఫెక్షన్స్ అనేవి కూడా రాకుండా మనం ఏం చేయాలంటే ముందుగానే ఫస్ట్ నుంచి లిక్విడ్ ఐటమ్స్ ఎక్కువ తీసుకోవడము, ఫ్రూట్స్ అనేవి ఎక్కువ తీసుకోవడము, జావలు కూడా మనం ఎక్కువగా తీసుకోవాలి. ఇక మూడవ జాగ్రత్త ఏంటంటే, శ్వాసకోశ ఇన్ఫెక్షన్స్ రాకుండా చెవిలో దూది అనేది పెట్టుకోవాలి, తలకి గుడ్డ కట్టుకోవాలి, కాళ్ళకి చెప్పులు వేసుకోవాలి, పరిసరాల శుభ్రత పాటించాలి. ఇవన్నీ చేస్తే మనకి శ్వాసకోశ ఇన్ఫెక్షన్స్ అనేవి రాకుండా ఉంటాయి. నాలుగో జాగ్రత్త, సిజేరియన్ తర్వాత ప్రతి బాలింత కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతిరోజు 2 సార్లు డ్రెస్సింగ్ చేయించుకోవాలి. అలానే కుట్లకి గాలి తగిలేలాగా చూసుకోవాలి. చీము పట్టే ఆహార పదార్థాలు ఏవీ తీసుకోకూడదు. ఇవన్నీ పాటిస్తే కుట్లు చీము పట్టకుండా వచ్చే ఇన్ఫెక్షన్స్ నుంచి మనం కాపాడుకోవచ్చు. ఐదో జాగ్రత్త, ఇది ముఖ్యమైన జాగ్రత్త. బ్రెస్ట్ ఇన్ఫెక్షన్ రాకుండా ఉండాలి అంటే డెలివరీ అయిన మరుక్షణం నుండి మనం బిడ్డకి పాలు పడుతూ ఉండాలి. వారికి మొదటగా వెంటనే పాలు రావు కాబట్టి ఏడుస్తారు, ఏం పర్వాలేదు, వారు అలాగా సక్ చేయడం వల్ల కొద్ది కొద్ది కొద్దిగా పాలు రావడం జరుగుతుంది. కొంతమందిలో అయితే పాలు అవసరానికి మించి వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఎక్కువైన పాలను చేతితో తీసివేయవలెను. మరి పాలు ఎక్కువగా ఉన్నప్పుడు తొందరగా పాలు బయటకు రావడానికి వేడి నీటితో కాపడం పెట్టుకోవాలి. ఒకసారి గడ్డలు కట్టిన తర్వాత ఇక మనం చేయాల్సింది ఏమీ లేదండి, ఆపరేషన్ చేసి కుట్లు వేస్తారు. ఇక అప్పటి నుండి మనం బిడ్డకి పాలు కూడా ఇవ్వడం జరగని పని. సో నేను అందుకనే బ్రెస్ట్ ఇన్ఫెక్షన్ అనేది చాలా పెద్ద సమస్య అని చెప్పాను. తల్లి ధర్మం బిడ్డకు పాలు ఇవ్వడం. ఇక పాలు ఇవ్వడం కుదరదు అంటే దానికన్నా బాధాకరమైన విషయం ఇంకొకటి ఉండదు. సో ఈ విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆరో జాగ్రత్త, బ్యాక్టీరియా లేదా వైరస్ వల్ల వచ్చే ఇన్ఫెక్షన్స్ని ఎట్లా తగ్గించుకోవచ్చు అంటే అందరిలో కూడా మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది తగ్గిపోయిందండి. తరచుగా ఏదో ఒక అనారోగ్యంతో బాధపడుతున్నారు. దీనికి కారణం మనలో ఉన్న గుడ్ బ్యాక్టీరియా లేకపోవడమే. అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టి వాటిని మాత్రమే తీసుకుంటున్నాము. పులిసిన ఆహారం అనేది ఏ ఆహారం కూడా తీసుకోవడం లేదు. దీనివలన రోగనిరోధక శక్తి తగ్గిపోవడం, బయట నుండి అటాక్ చేసే బ్యాక్టీరియా వైరస్ వల్ల కూడా మనకి ఇన్ఫెక్షన్ వచ్చి జ్వరం వచ్చే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రోజుల్లో అందరికీ దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ లాగా ఉంటుంది. అంటే మీరు నమ్ముతారా? ఇది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఈ విలువైన సమాచారాన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.